రెగ్యులర్ గా బీర్లు తాగుతున్నారా? ఇది తెలుసుకోవాల్సిందే. ఆల్కహాల్ డ్రింక్స్ లో బీర్ ముందు వరుసలో ఉంది. దేశంలో అనేక రకాల బీర్లు అందుబాటులో ఉన్నాయి. ఈ ఆల్కహాలిక్ డ్రింక్ లో 4% నుండి 6% ఆల్కహాల్ ఉంటుంది. యువత ముఖ్యంగా బీర్లంటే ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మితంగా బీరు తాగితే కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. బీర్లు అతిగా తాగితే అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయని హెచ్చరిస్తున్నారు. మోతాదుకు మించి బీర్లు సేవిస్తే శరీరంలోని అనేక అవయవాలపైన ప్రభావం చూపుతాయి. దీంతో వైద్యులు పరిమితి మేరకే తీసుకోవాలని సూచిస్తున్నారు. బీర్లు అతిగా తాగితే దాని ప్రభావం మూత్రపిండాలపై పడుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. మద్యం అతిగా సేవిస్తే వివిధ రకాల క్యాన్సర్ల బారిన పడే ప్రమాదము ఉందని వైద్యులు హెచ్చరికలు చేస్తున్నారు. ముఖ్యంగా కాలేయ క్యాన్సర్, గొంతు క్యాన్సర్ వంటివి వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. బీర్లు ఎక్కువగా తాగడం వల్ల కాలేయానికి ప్రమాదం పొంచి ఉందని నిపుణులు చెబుతున్నారు. అతిగా తాగేవారి కాలేయం కొవ్వుగా మారుతుందని హెచ్చరిస్తున్నారు. అలాగే లివర్ సిరోసిస్, ఫ్యాటీ లివర్ వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉందని అప్రమత్తం చేస్తున్నారు. మద్యానికి బానిసైన వారికి నిద్రలేమి సమస్యలు తలెత్తుతాయి. తొలుత మత్తులో నిద్రపోయిన తర్వాత వారికి నిద్రభంగం జరుగుతుంది. దీనివల్ల సరైన నిద్ర ఉండదు. మరుసటి రోజు అలసట, మానసిక ఒత్తిడికి గురవుతారని చెబుతున్నారు. ఇక బీర్లో క్యాలరీలు అధికంగా ఉండటం వల్ల త్వరగా బరువు పెరుగుతారని, తద్వారా ఊబకాయం సమస్య బారిన పడే అవకాశం ఉంది. అలాగే శరీరంలో కొలెస్ట్రాల్ శాతం పెరిగి దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు పెరిగే అవకాశం ఉందని తెలుపుతున్నారు. మద్యం అతిగా సేవిస్తే అది మెదడు కణాలను నాశనం చేస్తుంది. దీనివల్ల మానసిక సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. మెదడు కణాలు దెబ్బతినడంతో జ్ఞాపక శక్తి తగ్గే ప్రమాదం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. తద్వారా నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం తగ్గుతుందని చెబుతున్నారు. బీర్లు ఎక్కువగా సేవిస్తే జీర్ణ వ్యవస్థ దెబ్బతిని అనేక రకాల సమస్యల బారిన పడతారు. ముఖ్యంగా అజీర్తి, వికారం, వాంతులు వంటి సమస్యలు ఎదురవుతాయి. అయితే బీరు మితంగా తాగితే కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మగవారు రోజుకు 1 లేదా 2 గ్లాసులకు మించకుండా తాగాలి. అతిగా తాగితే మాత్రం సమస్యలు తప్పవని గుర్తించాలి.